Hi friends, welcome to Telangana TET and D S C social inter content classes. So ఇది ఇంటర్కి సంబంధించి పాలిటీలోని మూడవ లెసన్లో లోక్సభ గురించి ఈ వీడియోలో చూద్దాం. సో టెక్స్ట్ బుక్లో ఈ టాపిక్కి సంబంధించి కొన్ని మిస్టేక్స్ ఇవ్వడం జరిగింది. సో అవి టెక్స్ట్ బుక్లో చదివేవారు ఇవి కరెక్ట్ చేసుకోండి. సో ప్రస్తుతం లోక్సభలో ఐదు వందల ముప్పై మూడు మంది సభ్యులు ఉన్నట్టు ఇచ్చారు. సో రాష్ట్రాలకు సంబంధించి ఇది సరి చేసుకోండి, ఇది ఐదు వందల ఇరవై నాలుగు అనేది కరెక్ట్. అదేవిధంగా సమావేశాలు, లోక్సభ సమావేశాలకు సంబంధించి ఇక్కడ ఫిబ్రవరి మార్చిలో జరిగే సమావేశాన్ని వర్షాకాల సమావేశం అని కూడా అంటారని ఇచ్చారు. బడ్జెట్ సమావేశంతో పాటు వర్షాకాల సమావేశం అని కూడా ఇచ్చారు. సో ఇది రాంగ్. జూలై ఆగస్టులో జరిగేది వర్షాకాల సమావేశం, ఇది కూడా కరెక్ట్ చేసుకోండి. అదేవిధంగా టెక్స్ట్ బుక్లో లోక్సభ కాలం కాలపరిమితి అనేది సంవత్సరం అని ఇచ్చారు. సో ఇక్కడ ఫైవ్ అనే నెంబర్ మిస్ చేశారు. తెలంగాణ శాసనసభకు సంబంధించి కూడా ఫైవ్ అనే నెంబర్ని మిస్ చేయడం జరిగింది. సో ఇవి అప్డేట్ చేసుకోండి. అదేవిధంగా ప్రస్తుత స్పీకర్ లేదా చైర్మన్ని నేను అప్డేట్ చేసి ఇచ్చాను. సో క్లాస్ చూద్దాం. సో ఎవరైనా ఈ ఫుల్ కోర్స్ చూడాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో శశి academy app link ఉంటుంది. యాప్ ఇన్స్టాల్ చేసి స్టోర్లోకి వెళ్తే మీకు ఫిఫ్త్ టు ఇంటర్ అనే కోర్స్ కనబడుతుంది. సో ఈ కోర్స్ వ్యాలిడిటీ టూ ఇయర్స్ ఉంటుంది. ఆల్ ట్యాక్సెస్తో కలిపి త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మీకు ఫైనల్ అమౌంట్కి వస్తుంది. సో ఇందులో నేను ఫిఫ్త్ టు ఇంటర్ వరకు ఉన్న ఆల్ లెసన్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇంటర్కి సంబంధించినవి కూడా లైన్ టు లైన్ ఇస్తాను, జాగ్రఫీ, హిస్టరీ, పాలిటీ అండ్ ఎకనామిక్స్కి సంబంధించి. సో ఎక్కడైతే ఎక్స్ప్లెనేషన్ అవసరం ఉంటుందో అక్కడ నేను ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. అదేవిధంగా తెలియని పదాలకి అర్థాలని ఇస్తూ తెలుపుతూ వెళ్తాను. సో స్కూల్ బుక్స్ కూడా అంతే. సో స్కూల్ బుక్స్ అనేవి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అప్డేట్ బుక్స్ వచ్చాయి. సో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ప్రకారం నేను చేస్తున్నాను. సో ఎయిత్ క్లాస్కి సంబంధించి ఈరోజు ఈవినింగ్ మీకు అప్డేట్ చేస్తాను లెసన్స్ అనేవి. సో పాయింట్ వైజ్గా ఎక్కడైతే అర్థం కాదో అక్కడ వివరణలు అనేవి ఉంటాయి. సో దీనివల్ల మీరు చాలా ఫాస్ట్గా కోర్స్ అనేది కంప్లీట్ చేయగలుగుతారు. సో చూద్దాం. లోక్సభ భారతదేశ పార్లమెంట్ మూడు భాగాల్ని కలిగి ఉంటుంది. సో అందులో ఒకటి భారత రాష్ట్రపతి, రెండు రాజ్యసభ, మూడు లోక్సభ. సో భారత పార్లమెంట్లో లోక్సభని దిగువ సభ, ప్రజల సభ అని కూడా అంటారు. సో ప్రజలు లోక్సభ సభ్యుల్ని ప్రత్యక్షంగా ఎన్నుకుంటారు. అందువల్ల లోక్సభకి ఎక్కువ అధికారాలు ఉంటాయి. లోక్సభనే ప్రజల సభ, ప్రథమ లేదా మొదటి సభ అంటారు. సో ఎక్కువ అధికారాలు ఉంటాయి. రాజ్యసభని ఎగువ సభ, రెండవ సభ, పెద్దల సభ అని కూడా అంటారు. సో లోక్సభలో అత్యధికంగా ఐదు వందల యాభై రెండు మంది సభ్యులు ఉండవచ్చు. అయితే నూట నాలుగవ రాజ్యాంగ సవరణ ప్రకారం లోక్సభకి ఇద్దరు ఆంగ్లో ఇండియన్లని రాష్ట్రపతి నామినేట్ చేసే విధానాన్ని తొలగించడం జరిగింది నూట నాలుగవ సవరణ ప్రకారం. సో దీనివల్ల ప్రస్తుతం ఐదు వందల యాభై సభ్యులు ఉండవచ్చు. ఇందులో ఐదు వందల ముప్పై మంది రాష్ట్రాలకి, ఇరవై మంది కేంద్రపాలిత ప్రాంతాలకు ప్రాతినిధ్యం వహించవచ్చు. సో ప్రస్తుతం లోక్సభలో ఐదు వందల నలభై మూడు మంది సభ్యులు ఉన్నారు. సో వీరు రాష్ట్రాలకి, కేంద్రపాలిత ప్రాంతాలకు ప్రాతినిధ్యం వహిస్తారు. ప్రస్తుతం లోక్సభలో ఐదు వందల నలభై మూడు మంది సభ్యులు ఉన్నారు. వీరిలో ఐదు వందల ఇరవై నాలుగు మంది రాష్ట్రాలకు, పంతొమ్మిది మంది సభ్యులు కేంద్రపాలిత ప్రాంతాలకు చెందినవారు ఉన్నారు. రాష్ట్రపతి ఆంగ్లో ఇండియన్ కమ్యూనిటీ నుండి ఎవ్వరూ ఎన్నిక కాలేదు అని భావిస్తే లోక్సభకి ఇద్దరు ఆంగ్లో ఇండియన్ సభ్యులను నామినేట్ చేసేవాడు రాష్ట్రపతి. ఇలా నామినేట్ చేసే పద్ధతిని నూట నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా తొలగించారు. సో లోక్సభకి నామినేట్ చేసే విధానాన్ని తొలగించారు. అయితే రాజ్యసభకి నామినేట్ చేసే విధానం ఉంది. సో పన్నెండు మంది సభ్యులు రాజ్యసభకి రాష్ట్రపతి ద్వారా నామినేట్ అవుతారు. సో రాజ్యసభ మొత్తం సభ్యుల సంఖ్య రెండు వందల యాభై. సో లోక్సభ ఎన్నిక, లోక్సభ సభ్యుల ఎన్నిక అనేది ప్రత్యక్ష ఎన్నిక, చాలా చాలా ఇంపార్టెంట్. లోక్సభ సభ్యులు వివిధ రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని నమోదు చేసుకోబడ్డ ఓటర్ల ద్వారా ఎన్నుకోబడతారు. సభ్యుల్ని ఎన్నుకోవడానికి ప్రత్యక్ష ఎన్నిక, వయోజన ఓటు హక్కు, రహస్య ఓటింగ్ పద్ధతి అనే సూత్రాలని అవలంబిస్తారు. రెండు వేల మూడులో చేయబడ్డ ఎనభై ఏడవ రాజ్యాంగ సవరణ ప్రకారం లోక్సభ మొత్తం సభ్యుల్లో నూట ముప్పై ఒకటి సీట్లని రిజర్వ్డ్ అభ్యర్థుల కోసం కేటాయించారు. ఇందులో ఎనభై నాలుగు సీట్లు షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ కాస్ట్ వారికి ఎనభై నాలుగు, అదేవిధంగా నలభై ఏడు సీట్లు షెడ్యూల్డ్ తెగలు అంటే షెడ్యూల్డ్ ట్రైబ్స్ వారికి కేటాయించబడ్డాయి. సో ఎస్సీ ఎనభై నాలుగు, ఎస్టీ నలభై ఏడు. సో టోటల్ నూట ముప్పై ఒకటి సో సీట్లు రిజర్వ్డ్ అభ్యర్థుల కోసం కేటాయించబడ్డాయి. ఇది ఎనభై ఏడవ రాజ్యాంగ సవరణ రెండు వేల మూడు ప్రకారం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. అర్హతలు: లోక్సభ సభ్యత్వం కోసం పోటీ చేసే వ్యక్తి భారత పౌరుడై ఇరవై ఐదు సంవత్సరాల వయస్సు పూర్తి చేసుకొని ఉండాలి. పార్లమెంటుచే నిర్ణయించబడ్డ ఇతర అర్హతలు కలిగి ఉండాలి. పోటీ చేసే ప్రతి అభ్యర్థి పదివేలు చెల్లించాలి. ఒకవేళ ఎస్సీ ఎస్టీ అయితే ఐదు వేల రూపాయలు డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. ప్రజా ప్రాతినిధ్య చట్టం పంతొమ్మిది వందల యాభై ఒకటి ప్రకారం ప్రతి అభ్యర్థి కూడా ఎన్నికల నామినేషన్తో పాటు ప్రమాణ పూర్తిగా ఒక అఫిడవిట్ని కూడా సమర్పించాలి. ఈ అఫిడవిట్లో లోక్సభ సభ్యత్వానికి పోటీ చేసే వ్యక్తి తన ఆస్తుల వివరాలు, అప్పుల వివరాలు, అదేవిధంగా వారిపై ఏమైనా కేసులుంటే ఆ కేసుల వివరాల్ని కూడా ఈ అఫిడవిట్లో సమర్పించాలి.
సో రాజ్యసభలో కూడా ప్రజాప్రాతినిధ్య చట్టం పంతొమ్మిది వందల యాభై ఒకటికి సంబంధించి రాంగ్ అనేది ఇవ్వడం జరిగింది. సో రాజ్యసభ సభ్యుల అర్హతలకు సంబంధించి ఇక్కడ పంతొమ్మిది వందల యాభై ఏడుని ఇచ్చారు, బట్ ఇది పంతొమ్మిది వందల యాభై ఒకటి గుర్తుపెట్టుకోండి. సో రాజ్యసభ సభ్యుడిగా పోటీ చేసే వ్యక్తి భారత పౌరుడై ముప్పై సంవత్సరాల వయస్సు పూర్తి చేసుకొని ఉండాలి. సో పార్లమెంట్ కొన్ని అదనపు అర్హతల్ని ప్రజాప్రాతినిధ్య చట్టం పంతొమ్మిది వందల యాభై ఒకటి ప్రకారం నిర్ణయించింది. ఆర్టికల్ ఎనభై నాలుగు పార్లమెంట్ సభ్యత్వానికి కావలసిన అర్హతల్ని వివరిస్తుంది. రాజ్యసభ సభ్యులకు సంబంధించి అర్హతల్ని వివరిస్తుంది. సో ప్రమాణ స్వీకారం. ప్రతి లోక్సభ సభ్యుడు తన పదవీ బాధ్యతలు స్వీకరించడం కంటే ముందే రాష్ట్రపతి సమక్షంలో లేదా వారిచే నియమించబడ్డ అధికారి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేయాలి. కాలపరిమితి. ఆర్టికల్ ఎనభై మూడు ప్రకారం లోక్సభ కాలపరిమితి ఐదు సంవత్సరాలు. ఈ కాలపరిమితి సాధారణ ఎన్నికల తర్వాత లోక్సభ మొదటి సమావేశం మొదటి రోజు నుండి ప్రారంభం అవుతుంది. లోక్సభ కాలపరిమితి మొదటి సమావేశం మొదటి రోజు నుండి ఈ ఐదు సంవత్సరాల కాలపరిమితి ప్రారంభం అవుతుంది. ఆర్టికల్ ఎనభై ఐదు ప్రకారం రాష్ట్రపతి ప్రధానమంత్రి మంత్రిమండలి లిఖిత సలహా మేరకి లోక్సభని రద్దు చేయగలడు రాష్ట్రపతి. చాలా చాలా ఇంపార్టెంట్ ప్రీవియస్ స్టేట్ బిట్ ఇది. ఎమర్జెన్సీ లాంటి ప్రత్యేక పరిస్థితుల్లో ప్రధానమంత్రి మంత్రిమండలి సలహాపై లోక్సభ కాలపరిమితి ఒక సంవత్సరానికి మించకుండా పెంచవచ్చు. సమావేశాలు. లోక్సభ సమావేశాల తేదీ, సమయం రాష్ట్రపతి ద్వారా నిర్ణయించబడుతుంది. లోక్సభ సంవత్సరానికి తప్పనిసరిగా రెండుసార్లు సమావేశం కావాల్సి ఉంటుంది. ఈ రెండు సమావేశాల మధ్య వ్యవధి ఆరు నెలల కంటే ఎక్కువగా ఉండరాదు. సాధారణంగా లోక్సభ సమావేశాలు సంవత్సరానికి మూడు సార్లు జరుగుతాయి. మొదటి సమావేశం ఫిబ్రవరి మార్చిలో జరుగుతుంది. ఇది బడ్జెట్ సమావేశం అంటారు. రెండవ సమావేశం జూలై ఆగస్టులో జరుగుతుంది. దీన్ని వర్షాకాల సమావేశం అంటారు. మూడవ సమావేశం నవంబర్ డిసెంబర్లో జరుగుతుంది. దీన్ని శీతాకాల సమావేశం అంటారు. సో లోక్సభ సమావేశంలో మొదటి సమావేశం ఫిబ్రవరి మార్చ్ బడ్జెట్ బడ్జెట్ సమావేశం, రెండవది జూలై ఆగస్టు వర్షాకాల సమావేశం, మూడవది నవంబర్ డిసెంబర్ శీతాకాల సమావేశం. కోరం. కోరం అంటే లోక్సభ సమావేశాలు నిర్వహించడం కోసం హాజరు కావాల్సిన సభ్యుల యొక్క కనిష్ట పరిమితే కోరం. సో లోక్సభ సబ్ లోక్సభ సమావేశాలు నిర్వహించడానికి హాజరు కావాల్సిన కనీస సభ్యుల సంఖ్యనే కోరం అంటారు. మొత్తం సభ్యుల్లో ఒకటి బై పదవ వంతు సభ్యుల సంఖ్యని కోరంగా నిర్ణయించడం జరిగింది. స్పీకర్ సమావేశానికి కావలసిన కోరం ఆ రోజు ఉందో లేదో నిర్ణయిస్తాడు. సో భారతదేశం తెలంగాణలో శాసన నిర్మాణ శాఖ. లోక్సభ ఆర్టికల్ ఎనభై ఒకటి లోక్సభ గురించి తెలియజేస్తుంది. సో ఇందులో ఐదు వందల నలభై ఐదు మంది సభ్యులు ఉంటారు.
సారీ ఐదు వందల నలభై మూడు మంది సభ్యులు ఉన్నారు. సో మొత్తం ఎన్నికైన వారు ఐదు వందల నలభై మూడు. సో ప్రస్తుతం నామినేట్ చేయబడ్డ సభ్యులు ఎవరు కూడా లోక్సభలో లేరు. సో లోక్సభ కాలపరిమితి ఐదు సంవత్సరాలు. లోక్సభకి మొదటి స్పీకర్ జీవి మౌలంకర్, ప్రస్తుత స్పీకర్ ఓం బిర్లా. రాజ్యసభ రాజ్యసభ గురించి ఎనభైవ ఆర్టికల్ తెలియజేస్తుంది. సో ఇందులో రెండు వందల నలభై ఐదు మంది సభ్యులున్నారు. దీంట్లో ఎన్నికైన వారు రెండు వందల ముప్పై మూడు మంది కాగా నామినేట్ అంటే రాష్ట్రపతిచే నియామకం కాబడ్డవారు పన్నెండు మంది. సో రాజ్యసభ అనేది శాశ్వత సభ. రాజ్యసభకి మొదటి చైర్మన్ సర్వేపల్లి రాధాకృష్ణన్, మొదటి ఉపరాష్ట్రపతి మొదటి చైర్మన్ రాజ్యసభకి. అదేవిధంగా ప్రస్తుత ఉపరాష్ట్రపతి అయిన సిపి రాధాకృష్ణన్ రాజ్యసభకి ప్రస్తుత చైర్మన్. ప్రస్తుత పదిహేనవ ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్. పద్నాలుగవ ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ రాజీనామా చేశారు పదవీకాలం ముగియక ముందే. సో ప్ర పదిహేనవ ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్. సో అదేవిధంగా ఆర్టికల్ ఎనభై నాలుగు ఆర్టికల్ ఎనభై నాలుగు పార్లమెంట్ సభ్యత్వానికి కావలసిన అర్హతల్ని వివరిస్తుంది. లోక్సభ మరియు రాజ్యసభ సభ్యులకు కావలసిన అర్హతల్ని నిర్ణయిస్తుంది ఆర్టికల్ ఎనభై నాలుగు ప్రకారం. సో తెలంగాణ శాసనసభ గురించి నూట డెబ్బైవ ఆర్టికల్ తెలియజేస్తుంది. సో ఇందులో నూట పంతొమ్మిది మంది సభ్యులుంటారు. సో ఈ ఒక్క సభ్యుడిని రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మధ్య రాష్ట్రపతి ఆంగ్లో ఇండియన్ని ఎల్వి స్టీఫెన్సన్ అనే ఎల్వి స్టీఫెన్సన్ అనే ఆంగ్లో ఇండియన్ని నామినేట్ చేయడం జరిగింది తెలంగాణ శాసనసభలో. సో ఇతడు రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై వరకు ఉన్నాడు. సో ప్రస్తుతం ఈ నియామకం అనేది రద్దు కావడం వల్ల ప్రస్తుతం నూట పంతొమ్మిది మంది ఉన్నారు. సో నామినేటెడ్ ఎవరు లేరు ప్రస్తుతం. సో తెలంగాణ శాసనసభ కాలం ఐదు సంవత్సరాలు. సో తెలంగాణ శాసనసభ తొలి స్పీకర్ ఎస్ మధు మధుసూదనాచారి. సో ప్రస్తుత స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్. తెలంగాణ శాసన మండలి నూట అరవై తొమ్మిదవ ఆర్టికల్ తెలంగాణ శాసన మండలి గురించి తెలియజేస్తుంది. సో ఇందులో నలభై మంది సభ్యులుంటారు. ఎన్నికైన వారు ముప్పై ఐదు మంది, నామినేట్ నియామిక నియామకం నియామక సారీ నియమించబడ్డ వారు ఐదుగురు. సో తెలంగాణ శాసన మండలి కూడా శాశ్వత సభ. దీనికి మొదటి చైర్మన్ కె స్వామిగౌడ్ కాగా ప్రస్తుతం గుత్తా సుఖేందర్ రెడ్డి గుత్తా సుఖేందర్ రెడ్డి లేదా జి సుఖేందర్ రెడ్డి చైర్మన్గా ఉన్నారు. సో thank you friends. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.